గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత పద్నాలుగో అధ్యాయము ఇరవైవ శ్లోకం. గుణానేతానతీత్యత్రీన్ దేహి దేహ సముద్భవాన్ జన్మ మృత్యు జరా దుఃఖైః విముక్తోమృతమశ్నుతే. దేహోత్పత్తికి కారణరూపములైన ఈ మూడు గుణములను అధిగమించిన పురుషుడు జన్మ మృత్యు జరా దుఃఖముల నుండి విముక్తుడై పరమానందమును పొందును. ఇది సారాంశం. సరే, ఎప్పట్లాగా తేలిగ్గా కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నూతన సంవత్సరం నుండైనా సరే ఖచ్చితంగా మొదలు పెట్టాలండి. సంవత్సరాలు క్యాలెండర్లు దొర్లిపోతున్నాయి, మనం ఇంకా నేర్చుకోకపోతే ఎలాగా? మనల్ని మనము సానబట్టుకోవాలి కదా. బంగారం కూడా సానబెట్టగా కాల్చి కాల్చి తపింపజేస్తేనే మెరుస్తుంది. వజ్రము బాగా సానబెడితేనే మెరుస్తుంది. ఎంత సానబెడితే అంత మెరుస్తుంది, ఎంత సాన పెడితే అంత వజ్రం విలువ. మనం కూడా అంతే, సాధన ద్వారా మెరవాలి. ఎలా ఉన్నాము? మట్టి ముద్దల్లా ఉన్నాం. ఆకృతి ఏర్పడాలంటే ఆ మట్టి ముద్దను శిల్పంగా మలచాలి. లేదా బండరాయిలా ఉన్నాం, ఒక ఆకృతి ఏర్పడాలంటే శిల్పి ఉలితోటి చక్కగా చెక్కితే ఒక శిల్పం తయారవుతుంది. మనల్ని చెక్కడానికే భగవద్గీత అనే ఉలి ఉంది, చెక్కేవాడు పరమాత్మ. మనం ఏం చేయాలంటే అలా భగవద్గీత యందు నిలబడి ఉండాలి. మనిషి పుట్టుకకు కారణం ఏమిటి? సత్వరజ తమో గుణములు. ప్రకృతిలో ఈ గుణాలునే ప్రకృతి జడము. ప్రవేశిస్తున్న చైతన్యం ఏదైతే ఉందో అది పరమాత్మ స్వరూపము. సత్వగుణము, రజోగుణము, తమో గుణము ప్రకృతి నుండి ఏర్పడిన గుణాలు. ఆ గుణాలు ఈ దేహంతో సంగమించడం వలన మనము రకరకాల కర్మలు చేస్తున్నాము, కర్మబంధాల్లో చిక్కుకుంటున్నాము, పాపపుణ్యాల్లో చేరుతున్నాము. తద్వారా రకరకాల జన్మ పరంపరలు కలుగుతూ ఉన్నాయి. మరి ముక్తి లేదా లిబరేషన్ ఎప్పుడు కలుగుతుంది అంటే త్రిగుణాలకి కూడా అతీతమైన స్థాయికి మనం వెళ్ళినప్పుడు కలుగుతుంది. సరే, ఇప్పుడు వెంటనే త్రిగుణాలకు అతీతమైన స్థాయికి మనం వెంటనే దూకి వెళ్ళలేమనుకోండి, కనీసం మనలో ఉన్న కొన్ని రకాల జాడ్యాలు, బలహీనతలు, ఇంద్రియ లౌల్యము ఇలాంటివి కూడా మనల్ని మనం ఆత్మపరిశీలన చేసుకొని విడిచిపెట్టడానికి ప్రయత్నం చేయాలండి. తిరుమల కొండెక్కుతామండి, నాలుగు వేల పైచిలుకు మెట్లు ఉన్నాయి. ఎక్కడి నుంచి ఆరంభం చేస్తామంటే అలిపిరి పాదాల దగ్గర మొదటి మెట్టు నుండి ఆరంభం చేస్తాం, అవునా? నిదానంగా ప్రయత్నం ద్వారా ఏదో ఎక్కి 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 అలాగా ఆ శంఖచక్రాలు గోపురం దగ్గరికి ఎక్కుతాం. ఆరంభంలో చాలా కష్టంగా ఉంటుంది. అక్కడికి ఎక్కిన తర్వాత ఇక్కడ వరకు ఎక్కాము, ఇక మిగతాయి కూడా నిదానంగా చేరుకోవాలి అనే ఉద్దేశంతో కొంత నడకబాట, కొంత మెట్లు, కొంత నడకబాట, కొంత మెట్లు, అలా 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 మోకాళ్ళ పర్వతం దాకా వెళ్తాం. మరలా మోకాళ్ళ పర్వతం దగ్గర నుండి మళ్ళా మెట్లు ఎక్కాలి, మళ్ళా నడవాలి, మళ్ళా మెట్లు ఎక్కాలి. ఆపం మనము. అలుపు సలుపులన్నీ ఆరంభంలో ఉన్నాయి, అలిపిరి దగ్గర నుండి ఉన్నాయి, కానీ ఆపం. వెళ్ళిపోయేసేసి తిరుమల చేరతాం, వెంకటాద్రి పర్వతాన్ని చేరతాము.
క్యూ లైన్లో నుంచొని పరమాత్మను చేరతాం. ఎలా అయితే అలిపిరి నుండి గాలిగోపురం వరకు, అక్కడ నుంచి మోకాళ్ళ పర్వతం వరకు, అక్కడ నుంచి మళ్ళా కొండ మీదకి మూడు దశలు ఉన్నాయో, తమో గుణాన్ని నిర్మూలించుకుని నిదానంగా రజోగుణంలోకి చేరడము, రజోగుణాన్ని నిర్మూలించుకుని నిదానంగా సత్వగుణంలోకి చేరడం, చివరికి ఆ సత్వగుణముకు నందుండి కూడా త్రిగుణాతీతం గుణాతీత స్థితికి చేరడం. ఇవన్నీ కూడా దశలు. ఆ దశలు మనం ఎక్కడి నుంచి సాధన చేయాలంటే ఒక ప్రణాళిక లేకుండా, క్రమశిక్షణ లేకుండా నాలో ఈ లోపాలు ఉన్నాయి ముందు మనం తెలుసుకోవాలి మనలో లోపాలు. లేదంటే మనలో లోపాలు ఇంకెవరైనా మన ఆత్మీయులు చెప్పినా కూడా వాళ్ళ మీద కసుబుసులాడకుండా నిజమేనా అని తెలుసుకోవాలి. కోపం అధికంగా ఉండవచ్చు, కామం అధికంగా ఉండవచ్చు, రకరకాల ఆకర్షణలు అధికంగా ఉండవచ్చు, లోభం అధికంగా ఉండవచ్చు, బద్ధకం ఎక్కువ ఉండవచ్చు, అలసత్వం ఎక్కువ ఉండవచ్చు. ఏది చూస్తే అది దా దాన్ని నమ్మడం, కళ్ళు ఏది చూస్తే అది కావాలని కోరుకోవడం, రకరకాల ప్రలోభాలు, రకరకాల ఆకర్షణలు, మోహాలు, వ్యామోహాలు ఉండవచ్చు. నాకు ఇది ఉంది, దీని వైపుకి ఎందుకు మనసు పరిగెడుతుంది, ఏం ఆగలేనా, ఆపుకోలేనా? ఈ విధంగా స్వయం ప్రణాళిక మనము రచించుకొని మన గురించి మనమే విచారము విమర్శ చేసుకొని ఆలోచించుకొని, ఇదిగో ఇది మంచిది కాదు, దీన్ని నేను అధిగమించాలి. నిజమేనండి, ఉద్ధరే ఆత్మ ఆత్మానం మన స్వామి ఎందుకు చెప్పాడు? ఎవరిని వారే ఉద్ధరించుకోవాలని ఎందుకు చెప్పాడు? మనల్ని మనమే చెక్కుకోవాలి, ఇంకొకడు వచ్చి చెక్కడు. ఎవరైనా సరే సహాయం చేస్తారండి, మనం కూడా ఖచ్చితంగా కాంట్రిబ్యూషన్ చేయాలి. గురువు దగ్గరికి వెళ్ళి కూర్చుని గురువు గారు కంప్లీట్గా నన్ను మార్చేస్తారులే అంటే గురువు గారు మంత్రదండమా అది ఇలా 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 అని దాన్ని ఠకీమని మనం మారిపోవడానికి అలాంటి మంత్రదండాలు ఉండవు. గురువు గారు ఒక మార్గం చెప్తారు, ఒక పద్ధతి చెప్తారు, మనం రీచ్ అయ్యే గోలు కాస్త తేలిగ్గా రీచ్ అయ్యే విధంగా చెప్తారు గురువులు లేదా ఆచార్యులు. వారి దగ్గర నుండి వారి బోధనలు విని నేర్చుకోవాల్సినది మనమే. అవి మనము సాధనలో పెట్టి, ఆచరణలో పెట్టి, ఆ విధంగా మనం ప్రాక్టీస్ చేసి ఆ గమ్యానికి చేరాల్సిన బాధ్యత మన మీదే ఉంది. ఎవ్వరూ మాయా మ్యాజిక్ చేసి టీవీ సీరియల్స్లోనో సినిమాలో చూపించినట్టు ఏదో ఒక ఇన్సిడెంట్ జరగని ఠకీమని మారిపోయి యోగులు అయిపోవడం, మహర్షులు అయిపోవడం అనేది నిజ జీవితంలో చాలా అరుదు. మనకి కొత్త సంవత్సరం వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచన చేసుకోవాలి, ఈ సంవత్సరంలో నేను ఇలాంటి విషయాలు తమో గుణంతో ఉన్నానా, రజోగుణంతో ఉన్నానా, సత్వగుణంతో ఉన్నానా? ఎవరికి వాళ్ళు భగవద్గీత టెక్స్ట్ తెరిచి ఈ పద్నాలుగవ అధ్యాయం గుణత్రయ భాగయోగము చూసి సత్వగుణం ఉంటే లక్షణాలు ఎలా ఉంటాయి, అలాగే లోపాలు ఏమున్నాయి, రజోగుణం ఉంటే ఏం లక్షణాలు ఉన్నాయి, లోపాలు ఏమున్నాయి, తమోగుణం ఉంటే లక్షణాలు ఏంటి, దానిలో లోపాలు ఏమిటి, ఇవి చెక్ చేసుకొని వీటిల్లో మనకి ఎలాంటి గుణాలు ఉన్నాయి, లేదంటే మిశ్రమ గుణాలు ఉన్నాయా, వీటిలో నేను ఏ వదిలించుకోవాలి, ఏ హైట్స్కి రీచ్ అవ్వాలి, ప్రతిదీ కూడా ప్రణాళికాబద్ధంగా సాధన చేసుకోవడమే వ్యక్తిత్వ వివాహ వ్యక్తిత్వమైన విజయమైన నిర్మాణం అవుతుంది. మన మనసు కోతి లాంటిది కదండి, అనుకుంటే మర్చిపోతాం. కాబట్టి ఏం చేయాలి? ఒక నోట్ బుక్ పెన్ను తీసుకొని ఏకాంతంగా ఉన్నప్పుడు సెల్ ఫోన్ పక్కన పడేసి టీవీ కట్టేసి ప్రశాంతంగా రాసుకోవాలి. నా మనసు ఎందుకు ఎటు ఏ విషయాల గురించి ఎక్కువ పరిగెడుతూ ఉంటుంది, ఏ విషయాల గురించి ఎక్కువ టెంట్ అవుతూ ఉంటాను, బాగా టెంప్ట్ అయిపోతూ ఉంటాను, ఏదైనా చూడగానే అది కావాలి, ఇది పొందాలి, ఇది కొనుక్కోవాలి, అక్కడికి వెళ్ళాలి, లేదా ఏ విషయాల గురించి చలించిపోతూ ఉంటాను, కోపం ఎక్కువగా ఉంటుందా, లేదంటే పిసినారితనమైనా ఉందా, ఎవరికైనా పెట్టాల్సి వచ్చినప్పుడు కూడా పెట్టకుండా దాచుకునే లక్షణాలు ఏమైనా ఉన్నాయా, ప్రతిదీ కూడా ఆత్మవిమర్శ చేసుకొని లిఖితం చేసుకోండి. రాసుకుంటే గుర్తొచ్చినప్పుడు గబాల ఆ పుస్తకం చూసుకుంటే చదువుకుంటే నిజమే కదా అని మనసు మరలా మనకి గుర్తు చేస్తుంది. సెల్ ఫోన్లో ఈ ఈ నోట్స్లు అవి కాదు, పేపరు పెన్ను, ఒక ఒక నోట్బుక్ పెన్ను మెయింటైన్ చేయండి. నిజంగా మారాలి అనుకున్న వాళ్ళు నోట్బుక్ పెన్ను మెయింటైన్ చేయండి. ఈ మూడు గుణాల్లో ఏ గుణాలు అధికంగా ఉన్నాయి, మిశ్రమంగా ఏమున్నాయి, ఎలాంటి లక్షణాలు ఉన్నాయి, ఏ వదిలించుకుంటే మనం బాగుపడదాము, స్వీయ పరిశీలన చేసుకోవాలి. చాలామంది ఇంకెవరో మారాలనుకుంటారు. మనలో చాలా ఉంటాయి దుర్గుణాలు. భర్త మారాలి, మనమే మారలేదు, భర్త ఏం మారతాడండి? లేదంటే దుర్గుణాలు చాలాగా భర్తల్లో ఉంటాయి, అంటే మగవారిలో, మనలో వాళ్ళలో ఉండవచ్చును, కానీ అవి వాళ్ళు ఆలోచించరు, వాళ్ళు పర్ఫెక్ట్ ఉంటారు. భార్య మారాలి, రెయిన్బోలు ఇరవై నాలుగు గంటలు చాకరీ చేస్తున్నా సరే భార్య మారాల్సిందే. భార్యలో ఇంకా రకరకాల బలహీనతలు ఉన్నాయి, రకరకాల మంచి లక్షణాలు లేవు, దుర్గుణాలు ఉన్నాయి, భార్య మారాలి అనుకుంటున్న భర్తలు ఉంటారు, భర్త మారాలనుకుంటున్న భార్యలు ఉంటారు. తల్లిదండ్రులు ఎప్పుడూ పోట్లాడుకుంటూ ఉంటారు, వాళ్ళకి రకరకాల దుర్గుణాలు ఉంటాయి, తండ్రులకి బలహీనతలు కూడా ఉంటాయి. కొడుకు మాత్రం భార్య బాగుండాలని కోరుకుంటారు. న్యాయమా చెప్పండి, సంభవమాలాగా? కాబట్టి పరమాత్మ ఉద్ధరేదాత్మనాత్మానం అని చెప్పాడు. ఎవరిని వారే ఉద్ధరించుకోవడానికి, సంస్కరించుకోవడానికి ప్రయత్నం ఆరంభం చేసుకుంటేనే అది కుదురుతుంది, వాళ్ళు బాగుపడతారు. ఇంకొకరిని ఇంకొకరిని ఎప్పటికీ ఉద్ధరించలేరు. ఎవరైనా మంచి మాటలు చెప్పి దారి చూపిస్తారే తప్ప దగ్గరుండి రెయింబవులు ఇరవై నాలుగు గంటలు కనురెప్పేయకుండా ఎవరు మంచి చేత సాధన చేపిస్తారండి? కాబట్టి నూతన సంవత్సరం సందర్భంగా ఈ మూడు లక్షణాలు, ఇలాంటి గుణాల గురించి ఒక నిర్ణయం తీసుకొని, కొన్ని పిచ్చి గుణాలు, కొన్ని అలవాట్లు ఇలాంటివి ఏదైనా ఉంటే వాటిని వదిలించుకుందుకు ప్రయత్నం చేసి సాధన చేసి కొంచెము సత్వగుణము స్థితికి రీచ్ అయితే నిదానంగా, దానికి కూడా టైం పడుతుంది. ఆ తర్వాత ఎప్పుడో మనం సాధన చేసి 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 ఆ స్థితికి పరమాత్మను మనం తీసుకున్నప్పుడు జీవన్ముక్తులమే, అంటే త్రిగుణాతీత యోగి స్థాయికి కూడా వెళతామేమో భగవత్ కృప. మనమైతే ప్రయత్నం చేయాలండి, ప్రయత్నం ఆరంభం చేసుకుందాం. కొత్త సంవత్సరానికి ఇలాంటి మనల్ని మనం సంస్కరించుకునే ప్రయత్నాలతోటి శుభారంభం పలుకుదాం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.